నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైనటువంటి ఒక సుపరిపాలనని ఆంధ్ర ప్రజలందరికీ కూడా అందిస్తున్నారు. అదే విధంగా చూస్తే ఇక్కడ స్థానికంగా ప్రజల యొక్క సమస్యలు ఇంకా ఏమైనా ఉండిపోయినాయేమో స్థానిక శాసనసభ్యులందరూ కూడా ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహించి ప్రజా దర్బార్ కార్యక్రమాల ద్వారా ప్రజల దగ్గర నుంచి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, కష్టాలు, వాళ్ళ ప్రాబ్లమ్స్ నిమిత్తం అర్జీలు తీసుకుని సంబంధిత అధికారులతో వాళ్ళని అన్నింటిని కూడా అర్జీలు ఆయా స్థాయి అధికారులతో మాట్లాడి పరిష్కరించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. దానిలో భాగంగానే ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండలో ఈ యొక్క ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ, ఇతర మండల స్థాయి అధికారులు, సర్వేర్లు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, అన్ని రకాల డిపార్ట్మెంట్ల నుంచి కూడా సంబంధిత అధికారులతో కలిసి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ అర్జీలు స్వీకరించడం అయింది. ఇందులో సుమారుగా నూట యాభై అర్జీలేమో ఈ యొక్క ప్రజల యొక్క ఇబ్బందుల నిమిత్తం వచ్చాయి. అది కాకుండా శ్రీవాణి ద్వారా మనకి ఏదైతే దేవాలయాల నిర్మాణం ఉందో వాటి నిమిత్తం కూడా ఒక ఆరు అప్లికేషన్లు కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా సంబంధిత అధికారులకు అందజేసి సమస్యలు పరిష్కరించే దిశగా కూడా ప్రయత్నం చేస్తాం. ఇందులో ముఖ్యంగా చూస్తే మూడు చోట్ల భూములు కబ్జాలు జరిగినట్టుగా ఈ యొక్క అర్జీల్లో పేర్కొన్నారు. ఒకటి వచ్చేసి శ్రీరంగపట్నం, ఇంకోటి కోటికేశ్వరం, ఇలా ఇంకొకటి వచ్చి బుచ్చింపేట గ్రామాల్లో భూములు వాళ్ళకి ఇళ్ల స్థలాలు కబ్జా చేసి పక్క వారు ఇబ్బందులు పెడుతున్నట్టుగా వచ్చింది. అలాగే ఒక మిస్సింగ్ బాలిక, ఆ ఒక మిస్ అయ్యే మైనర్ బాలిక మిస్ అయినట్టుగా కూడా ఒక అర్జీ రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఉందో మైనర్ బాలిక మిస్సింగ్ అయింది, పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఇచ్చాం. గత రెండు నెలలుగా కూడా ఆ యొక్క దానికి పరిష్కారం రాలేదని చెప్పారు. పోలీస్ అధికారులకు కూడా ఆదేశించాం ఆ యొక్క సమస్యను ఇమీడియట్ గా పరిష్కరించాలని చెప్పి. అదే విధంగా ఒక భార్యాభర్తలకి మధ్య ఉన్నటువంటి ఒక తగు కారణంగా ముగ్గురు పిల్లలతో ఉన్న తల్లికి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పి అత్తగారు వేధిస్తున్నట్టుగా కూడా ఒక అర్జీ వచ్చింది. దాన్ని కూడా సంబంధిత పోలీస్ అధికారులకు కూడా మేము తెలియజేసి వారిని కూడా వారికి న్యాయం చేయాలని చెప్పి ఆదేశించాం. రీసర్వే భాగంలో కూడా కొన్ని ఇబ్బందులు, ఎక్కువ కంప్లైంట్లు కూడా వచ్చినాయి. రీసర్వేలు సక్రమంగా జరగక ప్రజలు ఇబ్బంది పడుతున్నాం అన్నట్టుగా కూడా దృష్టిలో వచ్చినాయి. అలాగే కొన్ని చోట్ల స్థలాలు ఇళ్ల పట్టాలు కూడా దొంగ పట్టాలు ఇచ్చారు వైసీపీ హయాంలోని. అన్ని ఆస్తులు ఉన్న వారికి, కార్లు ఉన్న వాళ్ళకి, పొలాలు ఉన్న వాళ్ళకి కూడా ఆ యొక్క పట్టాలు ఇచ్చారు. నిజమైన పేదవాళ్ళకి పట్టాలు అందలేదని చెప్పేసి ఈ యొక్క గుమ్ములూరు నుంచి కూడా కంప్లైంట్ రావడం జరిగింది. ఇవన్నిటిలో కూడా సంబంధించి అధికారులకు మేము పంపించి వాళ్ళు రెక్టిఫై చేసే విధంగా కూడా చేస్తున్నాం. అదే విధంగా హౌసింగ్ దాంట్లో కూడా ఈ యొక్క హౌసింగ్ ఏదైతే ఫౌండేషన్ లెవెల్ ఏదైతే ఉందో పునాది లెవెల్ అనేది అక్కడ వరకు కూడా తీసుకోవట్లేదని చెప్పి చెప్తున్నారు. దాన్ని కూడా సంబంధిత పీడీ హౌసింగ్ వారితో మాట్లాడడం, ఏఈలతో మాట్లాడడం, ఈ యొక్క పునాది లెవెల్ వరకు కూడా ప్రభుత్వం ఆదేశించింది కాబట్టి దాని ప్రకారం అందరూ కూడా హౌసింగ్ లోన్ పునాదుల వరకు తీసుకునే విధంగా చర్యలు తీసుకున్నాం. అదే కాకుండా చూస్తే కొంతమంది మనం చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క కొంతమంది హడావుడిగా ఇల్లు కట్టేసుకున్నాము, దానివల్ల మాకు ఇబ్బంది వచ్చింది, తప్పక స్లాబ్లు వేసేసుకున్నాం అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ రిక్వెస్ట్ ను కూడా రేపు నేను అమరావతి వెళ్ళి పీడీ ఎవరైతే ఎండి హౌసింగ్ డిపార్ట్మెంట్ వారిని కలిసి, అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ యొక్క మంత్రి గారిని కూడా కలిసి ఈ యొక్క కొంతమంది స్లాబ్లు వేసుకున్నారు రీసెంట్ గానే, వారికి అవకాశం ఉంటే కూడా హౌసింగ్ లోన్ వచ్చే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి తెలియజేస్తాం. అదే విధంగా చూస్తే ఇక్కడ సిబ్బంది కొరత ఎక్కువ ఉంది. మన సచివాలయం సిబ్బంది కొరత ఎక్కువ మంది డిప్యుటేషన్ లో వెళ్ళి కలెక్టర్ ఆఫీసుల్లోనే జిల్లా స్థాయి ఆఫీసుల్లో పని చేయడానికి వెళ్ళిపోయారు. అందువల్ల సిబ్బంది తక్కువ ఉన్నట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది. దాన్ని కూడా కలెక్టర్ గారితో మాట్లాడి ఈ షార్టేజ్ ఆఫ్ సిబ్బందిని, ఈ డిప్యుటేషన్ వెళ్ళిన వాళ్ళని మళ్ళీ వెనక్కి రప్పించి ఈ డిపార్ట్మెంట్లన్నీ కూడా మళ్ళీ ఫిల్ చేసి పూర్తి స్థాయిలో ప్రజలకు సేవలు అందే విధంగా చర్యలు తీసుకుంటాం. Thank you.